Hi friends, welcome back to our channel. ఇక్కడ sarees చూస్తున్నారు కదండి, కొత్తగా మనం షాప్ ఓపెన్ చేసామన్నమాట. ఇది షాప్ మాదే. చూడండి, sarees అనేది ఇందాక ప్లెయిన్ శారీ చూసారు కదండి ఫస్ట్లో, అది వచ్చేసి టూ హండ్రెడ్ పడుతుంది అనమాట. ఇక్కడ sarees దండిగా ఉన్నాయండి. ఇవి వచ్చేసి త్రీ హండ్రెడ్ పడతాయి ఖచ్చితం. చాలా రేట్ ఎక్కువ ఉండవు, అవైలబుల్లో ఉంటాయి. మీకు షాప్కి కావాలన్నా మేము వేస్తామండి. చాలా బాగుంటాయి sarees, రేట్ తక్కువ, అవైలబుల్ కూడా ఉంటాయి మాయి. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, పంపించేస్తాం. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ పడుతుంది అనమాట. ఎవరికైనా కావాలంటే పేరు ఇచ్చి నెంబర్ ఇవ్వండి, కామెంట్ సెక్షన్లో అడ్రస్ చెప్పండి, మేము పంపించేస్తాము ఇంటి దగ్గరికి. చూడండి, ఈ శారీ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ పడుతుంది అనమాట ఈ శారీ. ఈ షాప్ పొద్దుటూరే అనమాట. ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా పొద్దుటూరులో ఉంటే ఈ షాప్కి వచ్చేయండి. sarees ప్లే డైలీ sarees ఉంటాయి, ఫంక్షన్కి వెళ్ళేదానికి వేసుకునే దానికి ఉంటాయి. ఇవి వచ్చేసి టూ హండ్రెడ్ పడుతుంది ఈ శారీ. చూడండి, sarees మొత్తం అర్రలలో పెట్టేసాం మేము. అంగళ్ళకి ఒకే రేటే, మేము ఒక మనుషులకైనా మామూలుగా ఒకటి రెండు తీసుకుంటారు కదండి, వాళ్ళకైనా ఒకటే రేటే తీసుకుంటున్నాము. ఇది ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు, sarees వేసుకోవచ్చు. మనకి జిగ్జాగ్ sarees ఉన్నాయండి, కొత్తగా వచ్చాయి, మోడల్ చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఆడ పైన అరలో ఉన్నాయి. ఆడ చూడండి చీర sarees చాలా ఉన్నాయి కదండి. ఈ ప్లెయిన్ శారీ వచ్చేసి టూ హండ్రెడ్ పడుతుంది అనమాట. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ పడుతుంది మనకి. చూడండి, శారీ కింద బార్డర్ వచ్చి పైన బ్లాక్ కలర్ శారీ అనమాట. కింద సిల్వర్ వచ్చింది బార్డర్. చాలా బాగుంటుందండి కట్టుకుంటే. చూడండి, ఇది వచ్చేసి పట్టు ప్లెయిన్ శారీ అనమాట. అది టూ హండ్రెడ్ పడుతుంది. అది కూడా మనకి చాలా తక్కువ అవైలబుల్గా ఉంటాయి. అంగడికి కూడా అదే రేటే వేస్తాం మేము. చాలా తీసుకోవాలి, అవైలబుల్లో ఉంటాయి. ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడుతుంది అనమాట. ఖచ్చితంగా ఇది సిక్స్ హండ్రెడ్ పడుతుంది మనకి. చూడండి, ఇక్కడ పట్టు sarees ఉన్నాయి, చాలా ఉన్నాయన్నమాట మనకి ఇక్కడ చాలా అవైలబుల్లో ఉన్నాయి మనకి. చూడండి, అక్కడ జాకెట్ పీసెస్ ఉన్నాయి మనకి, sarees ఉన్నాయి. ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. ఇది రేట్ ఎక్కువ, ఇప్పుడు కొత్తగా వచ్చాయి కాబట్టి. ఆ ప్లెయిన్ sarees ఇక్కడ వచ్చేసి లంగాలు, ఎర్ర ప్లెయిన్ sarees, ఇవన్నీ పట్టు sarees. ఇక్కడ పట్టు sarees లైన్ ఉందన్నమాట, చూపిస్తా చూడండి. అది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పడుతుంది అనమాట అది శారీ. ఇలాంటిలోనే మోడల్స్ చాలా ఉన్నాయి, ఇదొక్క మోడల్ అనుకోవకండి. ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది అది మనకి. మీరు ఎవరైనా పొద్దుటూరులో ఉంటే అవైలబుల్లో ఉంటాయండి, వచ్చి మా షాప్కి వచ్చి తీసుకోవచ్చు. ఇది క్రష్ అనమాట, క్రష్ టూ ఫిఫ్టీ పడుతుంది మనకి.
చూడండి, క్రష్ కుడక అలానే పడుతుంది, టూ ఫిఫ్టీ పడుతుంది అనమాట. ఇప్పుడు క్రష్ అంత తక్కువలో ఎక్కడ ఇస్తున్నారండి? ఎక్కడ ఇవ్వడం లేదు కదా. మా దగ్గర అంత అవైలబుల్లో ఉంటాయన్నమాట.